నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆర్ఎఫ్సిఎల్లో కాంట్రాక్టు కార్మికుల టోకన్ సమ్మె, ఎల్లుండి జాకబ్ విగ్రహ ఆవిష్కరణ, ఎమ్మెల్యేకు మారుపేర్ల డిపెండెంట్ల వినతి పత్రం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam police కమిషనర్గా అంబర్ కిషోర్ జాను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శాంతకుమారి కొద్దిసేపటి క్రితం ఉత్తర్వులు జారీ చేశారు. రామగుండం పోలీస్ కమిషనర్గా పనిచేస్తున్న ఎం శ్రీనివాస్ను సిఐడికి బదిలీ చేయగా, ఆయన స్థానంలో వరంగల్ పోలీస్ కమిషనర్గా పనిచేస్తున్న అంబర్ కిషోర్ జాను బదిలీ చేస్తూ ఉత్తర్వులు విడుదలయ్యాయి. అదేవిధంగా పెద్దపల్లి డీసీపీ చేతన్ను తెలంగాణ ఉమెన్ సేఫ్టీ వింగ్కు బదిలీ చేయగా, ఆమె స్థానంలో వెయిటింగ్లో ఉన్న నాన్ క్యాడర్ ఎస్పీ పి కరుణాకర్ను బదిలీ చేశారు. జీతాల పెంపు, ఇతర సమస్యల పరిష్కారం కోసం ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు ఆర్ఎఫ్సిఎల్లో కాంట్రాక్టు కార్మికుల టోకన్ సమ్మె ఉత్కంఠ వాతావరణంలో, పోటీ పరిస్థితుల్లో విజయవంతమైంది. యూనియన్ నేత అంబటి నరేష్ నేతృత్వంలో ఈ టోకెన్ సమ్మెలో ఫ్యాక్టరీలోని పలు విభాగాలకు చెందిన కాంట్రాక్ట్ కార్మికులు ఈ సమ్మెలో పాల్గొన్నారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గౌరవ అధ్యక్షుడిగా, నెలకంటి రామ అధ్యక్షుడిగా ఉన్న ఆర్ఎఫ్సిఎల్ కాంట్రాక్టు కార్మిక సంఘం ఈ టోకెన్ సమ్మెకు దూరంగా ఉండాలని పిలుపునివ్వగా, కొంతమంది కాంట్రాక్టు కార్మికులు మాత్రం ఆర్ఎఫ్సిఎల్లో తమ విధులకు హాజరయ్యారు. మొత్తానికి టోకెన్ సమ్మె రోజు ఆర్ఎఫ్సిఎల్లో సంపూర్ణంగా విజయవంతమైంది. ఈ టోకెన్ సమ్మెతో ఆర్ఎఫ్సిఎల్లో పనులకు కొంత మేరకు మాత్రమే ఆటంకం జరిగినట్లుగా తెలుస్తూ ఉంది. ఈ టోకెన్ సమ్మె నేపథ్యంలో ఎన్టీపీసీ పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేయగా, ఈ సమ్మెకు బీఆర్ఎస్ నేత కౌశికారి సమ్మె చేపట్టిన కార్మికుల దగ్గరికి వచ్చి తమ సంఘీభావాన్ని తెలిపారు.
వాళ్ళ కార్మికుల వాళ్ళ జీతాలు పెంచమని, వాళ్ళ సమస్యలు, వాళ్ళ జీతాలు పెంచమని, వాళ్ళకి అలవెన్స్ ఇవ్వమని, వాళ్ళకి ఇన్సెంటివ్ ఇవ్వమని చెప్పి రెండేళ్లుగా ఆర్ఎల్సీల చుట్టూ తిరుగుతున్నాం. ఎక్కని మెట్టు లేదు, దిగని మెట్టు లేదు. కానీ ఇప్పుడు ఏమైంది? ఆర్ఎఫ్సీఎల్ యాజమాన్యం అసలు కంపెనీ వర్కర్లతో మాకు సంబంధమే లేదని అంటాను. ఆ అధికార వర్గానికి అడుగుతా ఉన్నాం, అయ్యా మీకు లక్షల లక్షల రూపాయల జీతం వస్తుంది, మేమేం ఆస్తులు అడుగుతలేము, ఒక 10 రూపాయలు జీతాలు పెంచమని అంటున్నాము. ఆ జీతాలు పెంచమని అంటే ఇలా ఏమని రాసిస్తుంది ఆర్ఎఫ్సికి? ఆర్ఎఫ్సిఎల్ వర్కర్లతోటి మాకు అసలు సంబంధమే లేదు, కాంట్రాక్టర్లే సంబంధం అని. మరి వీళ్ళు ఏమంటే కదా వందల కోట్ల రూపాయల లాభాలు వస్తున్నాయి మీకు, మరి రెక్కాడితే కానీ డొక్కనటువంటి అమాయకమైనటువంటి పేదలే కదా, వాళ్ళని చూస్తే మీకు పాపం అనిపిస్తలేదా? లక్షల రూపాయల జీతాలు తీసుకుంటారు, మీరు వేసి కడుపుల సల్ల కదలకుండా కూర్చుంటారు. మీరు అట్లా కూర్చుంటేనే మీ కాడికి అన్నీ వస్తున్నాయా? మేము టోకెన్ సమ్మె, ఇవాళ టోకెన్ సమ్మె పిలిపించిన ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరఫున. ఈ టోకెన్ సమ్మెకు ఇలా కార్మికులందరూ స్వచ్ఛందంగా విధులు బహిష్కరించారు. వాళ్ళు విధులు బహిష్కరించి వాళ్ళ హక్కుల గురించి నిలబడ్డారు. వాళ్ళ కడుపు మంట మీకు ఖచ్చితంగా మీరు ఆలోచన చెయ్యాలి. ఇవాళ గింత ఘనమైంది. ఆ రేకు నడవడానికి బీహార్ వాళ్ళని తీసుకొని వచ్చి లోపల రేకు నడిపి రాత్రి 3 గంటల పట్టుకొని పోయిర్రట. గింత అధ్వానం ఉంటుందా? ఇల్లుగాలు ఒకరు ఏడిస్తే ఏమో అన్నట్టుగా గింత మానవత్వం లేదా మీకు? మేము మళ్ళా చెప్తా ఉన్నాం, రేకు కనుక నడిస్తే ఆ బీహార్ వాళ్ళని కూడా రేకు నడవకుండా అడ్డుకుంటాం బీహార్ వాళ్ళని. ఇక్కడ స్థానిక ఉద్యోగం లేక స్థానిక ఉన్నటువంటి చిరు ఉద్యోగంతో రోడ్డు మీదకి వచ్చి నిలబడితే వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి మీరు రేకెట్లా కొట్టిస్తారు? ఇవాళ స్ట్రైక్ మద్దతు తెలియజేసినటువంటి కార్మిక లోకానికి అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కార్మికులందరికీ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ ఒక్కటి టోకెన్ సమ్మె, ఇవాళ ఒక్కటి షాంపిలే. 18 తారీఖు వరకు కానీ మీరు అందరు కాంట్రాక్టర్లను పిలిపించి కంపెనీ కూర్చొని 18 తారీఖు లోపల పరిష్కారం చేయకపోతే మాత్రము ఖచ్చితంగా ఇది నిరవధికమైనటువంటి సమ్మెగా పోతుంది. ముఖ్యంగా ఈ విషయం మీరు గమనించాలి. ఇవాళ కార్మికులలో ఆగ్రహం ఉన్నది. ఇవాళ కాంట్రాక్టర్లను మేమెందుకు మాట్లాడతాం, మాకేం పని? ప్రిన్సిపల్ ఎంప్లాయర్ ఉన్నది, ఏం చేస్తుంది ప్రిన్సిపల్ ఎంప్లాయర్? కార్మికుల పక్షాన ప్రిన్సిపల్ ఎంప్లాయర్ గా బాధ్యత తీసుకోదా? ఈఎస్ఐలు, పిఎఫ్లు ఎన్నో అన్ని కోట్ల రూపాయలు కొల్లగొడతా ఉన్నారు కాంట్రాక్టర్లు, కార్మికులు గుల్ల చేస్తా ఉన్నారు. ఆ పిఎఫ్, ఈఎస్ఐ కట్ అయ్యేటువంటి పైసలు కూడా వాళ్ళ అకౌంట్లో ఏర్తలేవు, ఏమి లేవు. ఇచ్చే జీతాలు మస్టర్లు కట్ చేస్తా ఉన్నారు. ఇలా ఏమైనా మాట్లాడితే గేట్ పాసులు క్యాన్సిల్ చేస్తా ఉన్నారు. పెద్ద నిరంతృత్వం, నిరంకుశంలో ఉన్నట్టు కనిపిస్తా ఉన్నది. వెంటనే కాంట్రాక్టర్లతో కనుక మాట్లాడి సెటిల్మెంట్ చేసి, వేజ్ సెటిల్మెంట్ చేసి, ఎమ్యూనిటీస్ సౌకర్యాలు కల్పించి అన్ని విధాలుగా చేయకపోతే మాత్రం మేము మళ్ళా చెప్తున్నాం, టెంట్ వేసుకొని కూర్చుంటాం. తర్వాత మాత్రం మేము జిమ్మేదారం కాదు. ఇలా వాళ్ళు కాంట్రాక్టర్ అనేటోడు వాళ్ళు ఎందుకు వస్తలేరు, ఎందుకు మాట్లాడతలేరు? యాజమాన్యానికి ఉన్న కాంట్రాక్టర్లకు ఉన్నటువంటి ములాఖాత్ ఏంటిది? వాళ్ళకు మీకు ఉన్నటువంటి కనెక్షన్ ఏంటిది? ఉన్నాడేమో ఉంటేనే ఉన్నాడు, తినడమో గట్టి తింటాడు, లేనడేమో లేకనే ఎడతాడు. కాబట్టి ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరఫున మేనేజ్మెంట్ కి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది, డిమాండ్ చేయడం జరుగుతా ఉన్నది. మీరు 18 తారీఖు లోపల గిట్ల పరిష్కారం చేయకపోతే రోడ్లు ఎక్కుతాం మేము.
రోడ్లకి ఉన్నది నీ వాటర్ ట్యాంకులు ఎక్కుతా ఉన్న వాళ్ళు నిన్న మా వాళ్ళు ఆగమని చెప్పినాం, పద్ధతి కాదని చెప్పినాం. అంగడంగడైతుంది. మేము ఇదివరకు లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయలేదు. ఇదివరకు మేమంతా కూడా చాలా పీస్ ఎన్విరాన్మెంట్. ఇలా అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా కడుపు మంట వాళ్ళు చూసిర్రు, మాకు సంతోషం అనిపిస్తా ఉన్నది. ఇలా 5 పైసల మందం ఇలా కష్టపడి పని చేస్తా అంటే ఇలా బువ్వకు లేకుండా తిరుగుతాండ్రు. పని చేసే చేస్తూనే ఉన్నారు, బువ్వకు లేకుండా తిరిగానా? కాబట్టి ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యము గట్టిగా చెప్తా ఉన్నాం, కాంట్రాక్టర్లకు మీరు ఇచ్చిన అలుసుతోటి చాలా వాళ్ళు మొండికేసి చాలా బలుపు మాటలు మాట్లాడుతా ఉన్నారు. ఇలా మిమ్మల్ని కూడా లెక్క పెట్టిన పరిస్థితి వచ్చింది. కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద కాంట్రాక్ట్ కంపెనీలు వాళ్ళందరూ కూర్చోబెట్టి వాళ్ళ మక్కిలు కొట్టి వాళ్ళందరూ కార్మికులందరూ న్యాయం చేయాలి. లేకపోతే 18 తారీఖు తర్వాత నిరవధికమైనటువంటి సమ్మెకు పోతుందని చెప్పి మీ ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున ఆర్ఎఫ్సిఎల్ మేనేజ్మెంట్ ని మేము హెచ్చరిస్తాను, డిమాండ్ చేస్తాను.
ఆర్ఎఫ్సిఎల్ అంటేనే ఊర్లో ఒక వైబ్రేషన్ ఉన్నది. గత 5-6 ఏళ్ళ క్రితంకెళ్ళి కూడా నానా ఇబ్బందులు జరిగినాయి ఈ ప్రాంతంలో. ఆ పరంపర ఇంకా కూడా కొనసాగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇవాళ అన్ని లొకేషన్లలో ఉద్యోగ అవకాశాలు దొరికినాయి. అవి ఎట్లా దొరికినాయి అనేది దేవునికి ఇడిచిపెడదాం జెర్సీ పక్కకు పెడితే, ఇవాళ అందరు చేరినాక కూడా ఆర్ఎఫ్సిఎల్ ఒక ఉద్యోగికి కూడా నేను ఇక్కడ సౌకర్యంగా పనిచేస్తున్నా, ఈ పని చేయడం వల్ల నాకు ఆనందం కలుగుతుంది, మా కుటుంబం సంతోషంగా ఉంటుందని ఏ ఒక్క కార్మికుడి కుటుంబాలలో కూడా ఇది లేదు. ఎవరు చూడు ఈ డ్యూటీకి పోకపోతే తప్పది, పోతే లోపలికి పోయినాక కూడా ఎప్పుడు మనసుకు ప్రశాంతత లేకుండా జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్య నిర్బంధం మామూలుగా లేదు. గతంలో మనం అందరం చేసిన పొరపాట్లకు ఇప్పుడున్నటువంటి కార్మికులు అనుభవిస్తూ ఉన్నారు. ఇక్కడ చట్టాలు అనేటివి ఏవి కూడా లేవు. ఏ లొకేషన్ తీసుకున్నా కానీ ఇక్కడ వీళ్ళకు ఏమైతే గ్రేడ్ల ఏ డిజిగ్నేషన్లో పనిచేస్తుండ్రో ఆ జీతాలు ఇయ్యరు. ఎక్కడ కూడా ఈ లొకేషన్ ఆ లొకేషన్ అనకుండా ప్రతి లొకేషను ప్రతి కాంట్రాక్టర్ దగ్గర ఇట్లాంటి పరిస్థితే ఉన్నది. ఇక్కడ పనిచేసే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, ఒకప్పుడు బ్రిటిష్ జమానాలో ఏ విధంగా పనిచేసినామో, ఆరు బ్రిటిషును నేను చాలా సందర్భాలలో చెప్తా, బ్రిటిషులను నైజాం సర్కార్ రెండు కలిపితే ఏ విధంగా ఉంటుందో ఇక్కడ ఆర్ఎఫ్సిఎల్ ఆ విధంగా మన జీవితాలు, కార్మికుల జీవితాలు నడుస్తున్నాయి. ఇక్కడ చట్టాలు అనేటివి లేనే లేవు. ఇవాళ ఎవరు కొట్లాడినా పాపం వాళ్ళు భయం భయంగానే కొట్లాడాలి. కొట్లాడకపోతేనేమో తప్పది, హక్కుల కోసం కొట్లాడకపోతే తప్పది. కొట్లాడితే ఏ విధమైనటువంటి మా మీద నిర్బంధం పెరుగుతుందో, మమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెడతారో అనేది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్మికునికి మనసులో ఉన్నది. ప్రభుత్వాలు మారినాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త నాయకుడు వచ్చిండు. వచ్చేటప్పుడు చెప్పిండు, నేను బీహారీని ఎలగొడతా, అందరికి ఉపాధి కల్పిస్తా అని. మరి మా కొత్త నాయకునికి ఇక్కడ బీహారీలు ఉన్నది కనబడతలేదా?
ఏదైతే లోడింగ్ కానీ ఇంకా మిగతా లొకేషన్లల్లో బీహార్ కార్మికులు పనిచేస్తుండ్రు. న్యాయంగా మన కార్మికులు పనిచేయాలి. ఇవాళ మా కేశవరాంలో లోడింగ్ ఉంటుంది, దేవాపూర్లో లోడింగ్ ఉంటుంది. 1500 రూపాయలు మినిమం జీతం ఉంటుంది వాళ్ళకి. వేజ్ బోర్డు సాలరీ ఉంటుంది దానికి. వేజ్ బోర్డుకు తక్కువ జీతమే ఉండదు. అసలు లోడింగ్ అంటేనే వేజ్ బోర్డు. అట్లాంటి వేజ్ బోర్డు అంటే ఏందో ఇక్కడ తెలియని పరిస్థితి. 500 ఇస్తాడు, 600 ఇస్తాడు, పని ఉంటే రమ్మంటాడు, పని లేకపోతే వెళ్ళిపోమ్మంటాడు. టిఫిన్ పట్టుకొని రావాలా, మళ్ళీ పోవాలి. ఎప్పుడు పిలుస్తాడో ఎప్పుడు ఎలా కొడతాడో తెలియదు. ఎవడైనా మాట్లాడితే పాస్ గుంజుకోవాలి, ఎలగొట్టాలి. ఇంతటి నిర్బంధంలో ఇవాళ మా ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్కి వెళ్ళి మా సోదరుడు అంబటి నరేష్ గారు మళ్ళొకసారి ఇక్కడికి వచ్చి కార్మికులందరూ పోయి తనను సంప్రదించి ఉండాలని చెప్పిరు. తను ముంగటికి వచ్చి పోరాటం చేస్తుండు, మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ ఇంకొక సంఘం పుట్టుకొచ్చింది. మరి ఇన్నేళ్ళు వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళదే ప్రభుత్వం రావచ్చు, ఎవరైనా సంఘాలు పెట్టుకోవాలి, కొట్లాడేది కార్మికుల కోసమే. ఒకరు సమ్మె పిలిపో ఒక పోరాటానికి పిలిపించినప్పుడు మనకి ఇష్టమున్నా లేకున్నా మద్దతు ఇవ్వాలి, ఇష్టమున్నా లేకున్నా మద్దతు ఇవ్వాలి. యూనియన్ ఎందుకోసం పెట్టినాం? నేను ఎవరి కోసం వచ్చినా? నేను ఎవరి కోసం వచ్చిండు? ఈయన ఎవరి కోసం వచ్చిండు? కార్మికుల. నువ్వు వ్యతిరేకం చేయకు, చెప్పు, నీ పరంగా నువ్వు కొట్లాడు, మా పరంగా మేము కొట్లాడతాం. మక్కాన్ సింగ్ ఎమ్మెల్యేగా ఉండి ఏం చేస్తాడు? మొన్న ఏం చేసిండు? పైన్ లైన్లో ఓసీ ఫైల్ ఏం చేసి కార్మికులకు ఏ విధంగా అన్యాయం అయిందో తెలుసు. ఇక్కడ కూడా గొప్పగా ఏం జరగదు. మేనేజ్మెంట్ను భయపట్టేయాలి, వర్కర్లను అడ్డం పెట్టుకోవాలి, స్థానికులను అడ్డం పెట్టుకోవాలి, యాజమానులతో కుమ్ముకు కావాలి తప్పించి ఇంకేమైనా లాభమైన పనులు ఇప్పటివరకు ఆయన చేసిన దాఖలాలు లేవు. సందర్భం వచ్చినప్పుడు అవన్నీ కూడా మాట్లాడతాం. ఇది మన అందరి సమస్య, ఎవరిని విమర్శించదలుచుకోలేదు. కాకపోతే వాళ్ళ యూనియన్ వచ్చేసి దీన్ని సమ్మెను విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నేను ఇక్కడ వాళ్ళ పేరు తీసుకోవాల్సి వచ్చింది. వాళ్ళు పెట్టాలి, స్వాగతిస్తున్నాం. ఎవరు యూనియన్ పెట్టినా ఒక ఇండస్ట్రీలో 10 యూనియన్లు ఉంటాయి. మా ఎన్టీపీసీలో 10 యూనియన్లు ఉన్నాయి, 15 ఉన్నాయి. సభ్యత్వం ఉన్నా యూనియన్ ఉంటాయి, సభ్యత్వం లేకపోయినా యూనియన్ ఉంటాయి. మేము కూడా వాళ్ళను స్వాగతిస్తున్నాం, కొట్టాడాలని చెప్తున్నాం. కానీ అందరు కలిసి కొట్టాడితే బాగుంటుంది. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి దుర్మార్గం. మేము తప్పకుండా ఏదైతే ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్కి వెళ్ళి ఇవాళ టోకెన్ సమ్మె పిలిపించారు, నిన్న చర్చలకు పిలిస్తే వీళ్ళు రాలేదు. ఏం చెప్తాండు? మాకు కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధం లేదు. కొద్దిగా నాన్న ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యంకు దిమాకు ఉండాలి. అరే ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఇవాళ ఎన్టీపీసీలో కావచ్చు, ఏ ఆర్గనైజేషన్లో అయినా కానీ ఇవాళ ఓపెన్ కాస్ట్లో ఫైన్ క్లైన్లో సమ్మె జరిగింది. ఎవరు వచ్చి అగ్రిమెంట్ చేసుకున్నారా? మేనేజ్మెంట్ వచ్చి కూర్చున్నది అమ్మాయి బడి మొన్న మక్కాన్ సింగ్ గౌరవ ఎమ్మెల్యే గారు చేస్తే కూడా వచ్చి మేనేజ్మెంట్ కూర్చున్నదా? వాళ్ళ ఆఫీసులో కూర్చొని చేసుకున్నారు కదా. ప్రభుత్వం ఏ యాజమాన్యమైనా కాంట్రాక్ట్ లేబర్కు ప్రిన్సిపల్ ఎంప్లాయర్ వాళ్ళ బాధ్యత, నువ్వు మాకు ఫెసిలిటేట్, మాకు చట్టం అమలు చేయాల్సిన బాధ్యత యాజమాన్యం మీద ఉంటుంది. నువ్వు కార్మికులను కాంట్రాక్టర్ దోసుకుంటా ఉంటే నువ్వు మాకు మాట్లాడాల్సింది పోయి నువ్వు మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేయడం, అది కూడా వాళ్ళు ఇష్టపూర్వకంగా జరిగిందా లేకపోతే ఇంకెవరైనా ఒత్తిడి వలన ఆగిపోయారో తెలియదు నాకు. ఇక్కడ పని చేయాలంటే ఒత్తిళ్ళు ఎక్కువ ఉంటున్నాయి. కార్మికుల పని కార్మిక సంఘాలు చేసుకొనియాలి. దానికి ప్రభుత్వ పెద్దలు వచ్చేసి ఇన్వాల్వ్ అయ్యి ఎక్కడ కూడా మాదే నడవాలి, ఎక్కడ కూడా మేమే సంపాదించుకోవాలి, ఇట్లాంటి ఆలోచన మంచి కాదు. కార్మికులు ఇక్కడ ఇప్పటికే ఆర్ఎఫ్సిఎల్లో విపరీతమైనటువంటి గోస ఉన్నది. ఇక్కడ ఉన్నంత గోస ఇక్కడ భూమి మీద ఏ కార్మికునికి లేదు. నేను చెప్తున్నా కదా, ఇక్కడ అలవెన్సులు ఉండయి, ఏ విధమైన అలవెన్స్ లేదు, ఏ విధమైన చట్ట ప్రకారం రావాల్సిన ఏవి కూడా ఇక్కడ అమలు కావు.
జీతం చిట్టీలు ఇయ్యరు.
ఇక్కడ ఓన్లీ బానిస బ్రతుకులు తప్పించి ఇంకేం లేదు. తెలంగాణలో ఒకప్పుడు చైతన్యవంతమైనటువంటి ప్రాంతం గోదావరి ఖనిలో ఇట్లాంటి పరిస్థితి ఉండడం మన అందరికీ సిగ్గుచేటు. నేను కూడా సిగ్గుపడుతున్నా. లీడర్ అనే ప్రతి ఒక్కరు ఇక్కడ సిగ్గుపడాల్సిన విషయం. లీడర్ అని చెప్పి గొప్పగా చెప్పుకోవడం కాదు. ఇక్కడ ఉన్నటువంటి చట్టం అమలు కాకపోతే మళ్ళా అందరం ఉండేందుకు? దీని మీద దయచేసి ఆలోచించాలి. యాజమాన్యం ఇప్పటికైనా కానీ ఏదైతే కార్మికులు కార్మిక సంఘం న్యాయమైన డిమాండ్కి మీ దగ్గరికి వచ్చిందో మీరు కూర్చోపెట్టాలి, మాట్లాడాలి, పరిష్కారం చేయాలి. ఎన్టీపీసీలో చేయలేదా? ఎన్టీపీసీ యాజమాన్యం మమ్మల్ని బాజాప్తా పిలిచింది, కూర్చోబెట్టింది. నేషనల్ వేజ్ బోర్డు, మా అడ్వైజరీ బోర్డు.
హైదరాబాద్లో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ నివాసంలో మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల కార్మికుల పిల్లలు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ను ఈరోజు కలిశారు. వినతి పత్రం సమర్పించారు. తమ సమస్యకు పరిష్కారం చూపించాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడుతూ సింగరేణి కార్మికులు ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదని, ఈ సమస్యకు పరిష్కారం కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని అన్నారు. ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తనదన్నారు. ఎమ్మెల్యేను కలిసిన వారిలో లక్క శ్రావణ్ గౌడ్, తిరుమల శ్రీనివాస్, రామిళ్ళ సందీప్, పున్నం వెంకటేష్, పర్తవల్లి హరీష్, ఇంజంపెల్లి ఓం ప్రకాష్, సాయి కిరణ్, ఈర్ల రాజయ్య, డిష్ బాబు తదితరులు ఉన్నారు.
సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య పరిష్కారం కొరకై ఈ రోజు రామగుండం ఎమ్మెల్యే శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని హైదరాబాద్ నివాసంలో ఈ రోజు మేము కలిసి మెమరాండం ఇవ్వడం జరిగింది. దానికి వెంటనే ఆ మెమరాండం తీసుకోగానే ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అన్న రాజన్న గారు దాన్ని తీసుకొని మాకు వెంటనే స్పందించి మీకు త్వరలోనే న్యాయం చేస్తాను, జరగబోయే ఏదైతే ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎలక్షన్ కి ముందే మీకు ఖచ్చితంగా మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యకు పరిష్కారం చూపుతా అని చెప్పేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. అలా ఈ విషయాన్ని మాట్లాడి ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రస్తావించి మీకు న్యాయం చూపుతా అని చెప్పేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే మొన్నటికి మొన్న అన్న 2 రోజుల కింద కూడా సీఎం రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడి సమస్య పరిష్కారం గురించి మొత్తం వివరించగానే దీన్ని ఖచ్చితంగా మనం పరిష్కరిద్దామని చెప్పేసి రేవంత్ రెడ్డి సార్ కూడా దానికి స్పందించడం మాకు చాలా సంతోషం.
సంతోషకరమైన విషయం. ఇంతగానో మాకు చేసిన దానికి మీకు ధన్యవాదాలు. ఈరోజు రామగుండం ప్రజల నుంచి మేము తెలియజేసుకుంటున్నాం.
కార్మికుల చెమట బిందువులో నుంచి జాలువారిన అక్షరం, గానం సజీవం, అభినయం అబ్బురం, బొగ్గు బుర్రల్లో మర్చిపోలేని ఓ జ్ఞాపకం, సింగరేణి ఉద్యోగుల గుండెల్లో పదిలం. ఆయనే అమర గాయకుడు జాకబన్న. జాకబన్న విగ్రహ ప్రతిష్ఠ జరగనుంది. ఉద్యమాల పురిటిగడ్డ, సాహిత్యానికి కరదీపిక గోదావరిఖని కార్మిక నగరంలో ఈ ఆవిష్కరణ కానుంది. జాకబన్న పేరు చిరస్థాయి కానుంది. కళ కళ కోసం కాదు, ప్రజల కోసం, ప్రజా కళలు వర్ధిల్లాలంటూ తెలంగాణ ప్రజానాట్య మండలి నిర్వహణలో ప్రజా కళాకారుడు జాకబన్న విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఎల్లుండి భాస్కర్రావు భవన్ సామీప్యంలో న్యూ అశోక్ థియేటర్ ఎదురుగా ప్రముఖుల చేతుల మీదుగా ఈ ఆవిష్కరణ జరగనుంది. అనంతరం స్మారక సభ కూడా జరగనుంది. జాకబ్ స్మారక గీతాన్ని కూడా ఆవిష్కరణ చేయనున్నారు. గోదావరిఖని చరిత్రలో ప్రప్రథమంగా ఒక కళాకారుని విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి అన్ని పక్షాలు హాజరు కావాలని, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కార్యక్రమ నిర్వాహకుల పక్షాన కె స్వామి, కన్నం లక్ష్మీనారాయణ కోరారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.